వీక్షకులకు శుభాకాంక్షలు. శివకుమార్రావు మల్కారి ఛానల్కు స్వాగతం. విద్యార్థులారా, ఇక 3 రోజుల్లో మీ భవిష్యత్తును నిర్ణయించే రోజులు ప్రారంభం కాబోతున్నాయి. ఈ పబ్లిక్ పరీక్షలు మీ జీవితంలో మొదటి మలుపు. కానీ కంగారు పడవద్దు. మరి ఇంత తక్కువ రోజుల్లో ఎలా ప్రిపేర్ కావాలి, ఏ ఏ అంశాలు ఎలా చదవాలో ఈ కార్యక్రమంలో చర్చించుకుందాం. తక్కువ రోజుల్లో పక్కా ప్రణాళిక. విద్యార్థులారా, కొన్ని రోజుల క్రితం ఎస్సీఈఆర్టీ వారు ప్రతి సబ్జెక్టుకు సంబంధించి అతి ముఖ్యమైన 3 మాదిరి ప్రశ్న పత్రాలను విడుదల చేశారు. ఇందులో నుండి ఈసారి జరిగిన గ్రాండ్ టెస్ట్ పరీక్షల్లో పరిచిత పద్యాలు మొదలుకొని 3 చిన్న ప్రశ్నల్లో 2 చిన్న ప్రశ్నలు వచ్చాయి. మరియు 6 పెద్ద ప్రశ్నల్లో 3 ప్రశ్నలకు సమాధానాలు వ్రాయాలి కదా, అలా 3 ప్రశ్నలు కూడా ఆ 3 మోడల్ పేపర్లలో నుండి వచ్చాయి. ఇక వ్యాకరణాంశాలు కూడా దాదాపుగా 98% ఆ మోడల్ పేపర్స్లో నుండే వచ్చాయి. కాబట్టి విద్యార్థులారా, ఈ షార్ట్ పీరియడ్లో మీరు ఎస్సీఈఆర్టీ మోడల్ పేపర్స్ను రివిజన్ చేయడం మీకు సమయాన్ని ఆదా చేస్తుంది, మిమ్మల్ని విజయం వైపుగా నడిపిస్తుంది. 2 రోజుల్లో ప్రిపరేషన్ ప్లాన్. శుక్రవారం రోజున ఎస్సీఈఆర్టీ 3 మోడల్ పేపర్లోని మొత్తం 18 పెద్ద ప్రశ్నలు నేర్చుకోవాలి. శనివారం ఎస్సీఈఆర్టీ యొక్క 3 మోడల్ పేపర్స్లోని మొత్తం 9 చిన్న ప్రశ్నలు నేర్చుకోవాలి. మరియు ఈ 3 మోడల్ పేపర్స్లోని 69 వ్యాకరణాంశాలు సులభంగా నేర్చుకోవచ్చును. ఉదాహరణను గమనించండి. వ్యాకరణాంశంలోని మొదటి అంశం అలంకారం. ఎస్సీఈఆర్టీ మోడల్ పేపర్లలోని 3 అలంకారాలు నేర్చుకోండి చాలు. అలాగే అర్థాలను గమనిస్తే ఒక మోడల్ పేపర్లో 2 అర్థాలు ఉంటాయి. అలా 3 మోడల్ పేపర్లలో మొత్తం నేర్చుకోవాల్సిన అర్థాలు 6. అర్థమవుతున్నది అనుకుంటాను. ఇలా ఇందులోని ప్రతి ప్రశ్నను వ్యాకరణాంశాన్ని వదలకుండా చదవండి. ఖచ్చితంగా ఇందులో నుండి 95% పైగా ఇదే ప్రశ్నలు మరియు వ్యాకరణాంశాలు ఉంటాయి. విద్యార్థులారా, ఇక ఆదివారం, శుక్ర శనివారాల్లోనే మొత్తం ఈ 3 మోడల్ పేపర్లను రివిజన్ చేసుకోండి. ఇక ఆదివారం మొత్తం రిలాక్స్గా ఉండండి. లేదంటే ఇంకొంచెం ప్రిపరేషన్ అవసరం అనుకుంటే ఆదివారం మధ్యాహ్నం వరకు ప్రిపేర్ అవ్వండి చాలు. ఖచ్చితంగా మీరు చదివినవే వస్తాయన్న సానుకూల దృక్పథాన్ని ఏర్పరచుకోండి. మీరు పరీక్షలకు ప్రిపేర్ అవుతూ రివిజన్ చేసుకుంటున్న సమయంలో మధ్య మధ్యలో 10 నిమిషాలు మెడిటేషన్ చేయండి. రివిజన్ మధ్యలో ఊపిరిని గట్టిగా పీల్చి వదిలితే మెదడు ప్రశాంతత పొందుతుంది. ఏదేమైనా మీరందరూ తప్పకుండా అన్ని పరీక్షలు చక్కగా వ్రాసి మార్కులు సాధిస్తారని ఆశిస్తున్నాను. విద్యార్థులారా, 10వ తరగతి తెలుగు పబ్లిక్ పరీక్షల ఫలితాల తర్వాత నా కార్యక్రమాలు మీకు ఉపయోగపడ్డాయని భావిస్తే మీ ఫలితాల వివరాలను నాకు కామెంట్లుగా పెట్టండి. విద్యార్థులారా, మీకు ఈ సలహాలు సూచనలు నచ్చితే ఈ కార్యక్రమాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు ఈ కార్యక్రమాన్ని ఫార్వర్డ్ చేయండి. ధన్యవాదములు. శుభం భూయాత్, విజయోస్తు.